దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి మరొక అద్భుతమైన శుభదినాన్ని మన జీవితాల్లో అనుగ్రహించారు. ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనం. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఎంత అద్భుతమైన మాట. ఈ ప్రపంచంలో ప్రిలారా అత్యంత ప్రమాదకరమైనది ఏమిటంటే భయం. చాలాసార్లు చాలా పరిస్థితులు మనలను భయపెడుతూనే ఉంటాయి. ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రం పడుకునేంత వరకు ప్రిలారా అనేకమైన విషయాల కొరకు మనం భయపడుతూనే ఉంటాం. అలాగే భవిష్యత్తును గురించిన భయం, పిల్లలను గురించిన భయం, ఆర్థికపరమైన పరిస్థితుల గురించిన భయం, అలాగే అనారోగ్య పరిస్థితుల గురించిన భయం, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేకమైన విషయాలు ఈ ప్రపంచంలో మనలను భయపెడుతూనే ఉన్నాయి, భయపెడుతూనే ఉన్నాయి. మనం భయపడుతూనే బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మాట ఏమిటంటే, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. భయపడనక్కర్లేదు, భయపడవద్దు అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఎందుకు భయపడకూడదు? భయపడకుండా ఉండడానికి నాకున్న ఆధారం ఏమిటి అని అంటే, నేను నీకు తోడై ఉన్నాను. నిజమే, దేవుడు మనకి తోడై ఉంటే ఏ పరిస్థితికి భయపడనక్కర్లా. బైబిల్ గ్రంథంలో దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు. యోసేపు జీవితంలో జరిగిన సంఘటనలు మనము ఎరగని వారము కాదు. ఎన్ని భయంకరమైన పరిస్థితులు, అన్నలే తమ్ముణ్ణి గోతులోనికి తోసేశారు. అలాగే ఆ ఐగుప్తు దేశానికి అమ్మివేయబడ్డాడు. పోతీఫరు ఇంట్లో బాధలు పడ్డాడు, చెరసాల్లోనికి నెట్టివేయబడ్డాడు. ఏదేమైనా అన్ని పరిస్థితులు జరుగుతున్నా దేవుడు తనకి తోడై ఉన్నాడు గనక తాను ధైర్యంగా ఉన్నాడు. ఒక దినం వచ్చింది, ఆ దినాన ప్రతి విధమైనటువంటి పరిస్థితుల్ని జయించి అధిగమించి ఓ ఉన్నతమైన స్థాయికి యోసేపు వచ్చినట్లుగా పరిశుద్ధ బైబిల్ తెలియజేస్తుంది. కనుక ఈ రోజున ప్రియులారా, మన ధైర్యానికి కారణం మన దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఆయన తోడుగా ఉండనంటే భయపడాలి, ఆయన తోడుగా లేకపోతే భయపడాలి. భయపడొద్దు.